ప్రముఖ సినీ నటుడు allu arjun arrest అయ్యారు. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో ఆయన్ను అరెస్ట్ చేసినట్టు సిపి సివి ఆనంద్ తెలిపారు. తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఘటనకు సంబంధించి allu arjun pi
B N S one nought five, one one eight sections కింద పోలీసులు కేసు నమోదు చేశారు. allu arjun థియేటర్కు వచ్చినప్పుడు బాధ్యత పరంగా జాగ్రత్తలు తీసుకున్నందుకు థియేటర్ యాజమాన్యంపై కూడా వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసింది. ఇప్పటికే ముగ్గురిని అరెస్ట్ చేశారు.
మరోవైపు చిక్కడపల్లి పోలీసులు తనపై నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరుతూ
allu arjun హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో శుక్రవారం ఆయన ఇంటికి వెళ్లిన పోలీసులు బన్నీని అదుపులోకి తీసుకోవాలని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. allu arjun కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందించిన చిత్రం Pushpa two the rule. December ఐదున ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలో డిసెంబర్ నాలుగున వివిధ ప్రాంతాలు
ప్రీమియం షోలను ప్రసాదించారు.
సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటకు సంబంధించి పూర్తి సమాచారాన్ని సెంట్రల్ జోన్ డీసీపీ అక్షాంత్ యాదవ్ ఇటీవలే వెల్లడించారు. బుధవారం రాత్రి తొమ్మిది నలభై గంటలకు పుష్ప టూ ప్రీమియం షోను ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లోనే ఏర్పాటు చేశారు. దీనికి అధిక సంఖ్యలో అభిమానులు హాజరయ్యారు. అభిమానులతో పాటు సినిమాలో నటించిన కీలక నటులు థియేటర్కు వస్తారనే సమాచారం పోలీసులకు ఇవ్వలేదు.
కనీసం థియేటర్ యాజమాన్యం కూడా మాకు సమాచారం ఇవ్వలేదు.
సమాచారం ఇవ్వకపోగా యాజమాన్యం కూడా
ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు.
పబ్లిక్ ను అదుపు చేసేందుకు థియేటర్ ఎంట్రీ ఎగ్జిట్ లో ఎలాంటి ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేయలేదు. రాత్రి తొమ్మిది నలభై గంటలకు వ్యక్తిగత బాధ్యత సిబ్బందితో సంధ్యా థియేటర్ వద్దకు allu arjun వచ్చారు. ఆ సమయంలో బాధ్యత సిబ్బంది ప్రేక్షకులు అదుపు చేసే క్రమంలో నెట్టేయడం ప్రారంభించారు. అప్పటికే థియేటర్ లోపల బయట ప్రేక్షకులతో
నిండిపోయి ఉంది. ఈ క్రమంలో తోపులాట జరిగింది. దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి కుటుంబం ఈ తొక్కిసలాటలో కింద పడిపోయారు. అధిక సంఖ్యలో అభిమానులు ఉండడంతో వారికి ఊపిరాడలేదు. వారిని గమనించిన పోలీసుల సిబ్బంది వెంటనే బయటకు లాగారు. రేవతి కుమారుడికి పదమూడేళ్లు. శ్రీతేజకు సిపిఆర్ చేసి దుర్గాబాయ్ దేశ్ముఖ్ హాస్పిటల్కి తరలించారు. అప్పటికే రేవతి మృతి చెందినట్టు ఆసుపత్రి వైద్యులు తెలిపారు. శ్రీతేజను మరో ఆసుపత్రికి తరలించాలని అక్కడ వైద్యులు సూచించారు. ఈ ఘటనపై బాధితురాలి కుటుంబం సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు అని డీసీపీ తెలిపారు. ఈ క్రమంలోనే allu arjun శుక్రవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.